Husnabad municipal పరిధిలో పెట్టినటువంటి ఏదైతే శివాజీ నగర్లో పెట్టిన లవ్ హుస్నాబాద్ అనేది అక్కడ కాకుండా ఎల్లమ్మ చెరువు కట్ట పెడితే బాగుండేది. ఎల్లమ్మ చెరువు కట్టకు రేపు పర్యాటక కేంద్రం అవుతుంది. ముఖ్యంగా ఏంటంటే వాకర్స్ కానీ చిన్నపిల్లలు కానీ ఆ శనివారం ఆదివారం వస్తుంటే అక్కడ ఏదైతే మన జారుడు బండలు అవి ఉన్నాయి కాబట్టి అక్కడికి కూడా చాలామంది వస్తున్నారు కాబట్టి అక్కడ బాగుండేది. కేవలం కొందరు రాజకీయ నాయకుల స్వార్థ ప్రయోజనాల గురించే లవ్ హుస్నాబాద్ అనేది మూసిపోయే కాడ పెట్టిరు. అది ప్రజలకు ఎవరికి కూడా కనపడే పరిస్థితి లేదు. ఇక్కడ ఏది చూసినా కూడా ఇప్పుడు గాంధీ దగ్గర పెట్టింది కూడా అసంపూర్తిగానే ఉన్నది. తర్వాత ఈ లవ్ హుస్నాబాద్ కూడా అలాగనే ఉన్నది. ముఖ్యంగా ఏంటంటే హుస్నాబాద్లో స్థానిక శాసనసభ్యులు పొన్నం ప్రభాకర్ గారు వచ్చిన తర్వాత ఒక కొత్త నిర్వచనం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే సుందరీకరణ అంటే మేము మధ్యలో సిద్దిపేట, కరీంనగర్ ఆదర్శంగా తీసుకొని మధ్యలో పెద్ద ఎత్తున పెట్టి దానికి ఫౌండేషన్లు పెట్టి దాని లైనింగ్ పెట్టి అందరికీ ఆకర్షణీయ విధానంతో పాటు ట్రాఫిక్ నియంత్రణ ఉంటుంది అని ఆలోచన చేశాం. కానీ వీరు బొమ్మల కాడనే సుందరీకరణ చేయడం అనేది అయితే ఇది కొత్త కొత్తగా కనబడుతుంది. ముఖ్యంగా ఏంటంటే మంత్రి గారు ఎప్పుడు మా స్థానికంగా ఉన్నటువంటి పురపాలక సంఘంలో ఉన్న పాలకవర్గం చేయడం చూస్తుంటే ఇది వింతగా ఉన్నది. వాళ్ళ యొక్క కమిషన్ల గురించి.